హలో హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు హెచ్కే పబ్లిక్ వాయిస్ని తీసుకొస్తున్నాం. మీ హర్నాథు మంచి మంచి వీడియోలు చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం.
తిరుపతి జిల్లా రేణిగుంట మండలం గుత్తివారిపల్లి గ్రామంలో డయేరియా వల్ల అక్కడ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాంతులు, విరేచనాలు, అదేవిధంగా చాలామంది హాస్పిటల్ పాలైన పరిస్థితి అనేది ఈ యొక్క వారం నుంచి జరుగుతున్న ఘటన చూస్తున్నాం. అయితే సిపిఎం పార్టీ నాయకత్వం రేణిగుంట మండల టీం అంతా కూడా కలిసి శుక్రవారము రాత్రి ఒక తొమ్మిది గంటల నుంచి ఒక పదకొండు గంటల వరకు కూడా ఆ గ్రామంలో విజిట్ చేయడం జరిగింది. ఆ గ్రామంలో మెడికల్ క్యాంప్ కూడా పెట్టిన శిబిరాన్ని కూడా సందర్శించడం కూడా జరిగింది. అక్కడ ఆ గుత్తివారిపల్లి గ్రామంలో మునిరాజ అనే వ్యక్తి షిరిడీకి వెళ్ళి అక్కడ అనారోగ్య పాలయ్యి అతిసార వ్యాధి సోకి చనిపోయారని చెప్పి తెలిసింది. ఆయన చాలా చిన్న వయసు, నలభై తొమ్మిది సంవత్సరాలు. అతనికి కొడుకు, కూతురు, భార్య ఉన్నారు. వీరికి ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా, రెండవది అక్కడ పంచాయతీ సిబ్బంది, ఇవన్నీ ఎంత ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్యం కారణంగా ఆ మనిషి చనిపోవడానికి కారణం అని చెప్పి మేము భా భావిస్తున్నాం. అందుకోసం ప్రభుత్వం బాధ్యత వహించి ఆ మునిరాజా కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ పిల్లల్ని, అదేవిధంగా వాళ్ళ చదువులు కానీ లేకపోతే వాళ్ళ ఉద్యోగం అన్నీ కూడా ప్రభుత్వం అనేది భరించాలి. వాళ్ళకి ఒక ఇన్ని వాళ్ళ ఇంట్లో ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళ పిల్లల చదువులు సంబంధించి కూడా ప్రభుత్వం భరించాలని చెప్పి కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాము. ఇదే కాకుండా సుభద్రమ్మ అనే తిరుపతికి చెందిన ఆమె కూడా ఆ గ్రామంలో ఒక ఫంక్షన్ జరిగినప్పుడు అక్కడికి వచ్చి వెళ్ళింది. డెబ్బై ఐదు సంవత్సరాలు కలిగిన ఒక వృద్ధురాలు ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోవడం జరిగింది. ఇంకా చాలామంది దాదాపు ముప్పై తొమ్మిది మంది దాకా హాస్పిటల్లో రకరకాల హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, ఇట్లా సిమ్స్, రూయా, రష్ హాస్పిటల్, నారాయణాద్రి, ఇక్కడ అమర్రాజ్ హాస్పిటల్, ఇక్కడ ఎయిర్పోర్ట్కి సంబంధించిన హాస్పిటల్, ఈ ఇట్లా అన్నట్లు కూడా చాలామంది ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఇప్పటి వరకు ఈరోజు శుక్రవారం నాటికి ఇరవై మంది దాకా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని చెప్పి చెప్పారు. ఎప్పుడు డిశ్చార్జ్ అవుతారో కూడా తెలియని పరిస్థితి. ఎంత సీరియస్గా ఆ గ్రామంలో ఒక డయేరియా సోకి వాళ్ళందరూ కూడా హాస్పిటల్ పాలు అవ్వడానికి కారణం ఈ ప్రభుత్వం నిర్లక్ష్యము. రెండోది అక్కడ పంచాయతీ సిబ్బంది కూడా అక్కడ ఎక్కడైతే అక్కడ స్వర్ణముఖి ఏరు, అక్కడ ఒక బావిలో నుంచి నీళ్ళు అనేది సప్లై చేసి ఇక్కడ గ్రామానికి అందిస్తారు. అక్కడంతా కూడా ఆ బావిని కూడా చూస్తే కూడా బూజు కట్టేసి రకరకాల వ్యర్థ పదార్థాలన్నీ వేసేసి అక్కడంతా కూడా నీళ్లు ఒక పచ్చ రంగులో కనిపిస్తున్న పరిస్థితి ఆ వీడియోలు కానీ లేకపోతే దగ్గరికి వెళ్ళినప్పుడు చూసినప్పుడు కూడా కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎందుకు జరిగాయి? ఈ ప్రభుత్వం యంత్రాంగం కానీ లేకపోతే అక్కడ పంచాయతీ సిబ్బంది కానీ అక్కడ వాటర్లో ఆ బ్లీచింగ్ వేయడం కానీ లేకపోతే నీళ్లు శుద్ధి చేసి వీళ్ళకి అందించడంలో కానీ వైఫల్యం చెంది చెందిందనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అందుకోసం మేము సిపిఎంగా అక్కడ చనిపోయిన మునిరాజా కుటుంబానికి కానీ లేకపోతే సుభద్రమ్మ వాళ్ళ కుటుంబానికి కూడా సిపిఎం పార్టీగా మేము ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, రెండవది ప్రభుత్వం కూడా వారి కుటుంబాలని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాన్ని ఉంది అనేది మేము సిపిఎం పార్టీగా చెప్పదలుచుకున్నాం. ఇంకా అక్కడ మెడికల్ ఆఫీసర్ని కూడా మేము మాట్లాడడం జరిగింది. అక్కడ చాలామంది ఆశా వర్కర్లు ఉన్నారు, అదేవిధంగా ఏఎన్ఎంలు ఉన్నారు. సుమారు అక్కడ వంద మంది పైగా ఈ వారం రోజుల్లో సిబ్బంది అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి, ఇక్కడ ఈ సిబ్బంది సరిపోకపోతే వడమాలపేట ఈ ఇంకా గ్రామాల నుంచి కూడా రప్పించి అక్కడ వాళ్ళందరూ కూడా సర్వే చేయడం కూడా జరిగింది. అవన్నీ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి సర్వే చేసిన పరిస్థితుల్లో కొంతమంది ఉండడము, కొంతమంది లేకుండా పోవడము, మళ్ళీ వాళ్ళ కోసము రాత్రి పదైనా పదకొండు అయినా కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడము అనేది జరిగిందని చెప్పి అక్కడ మెడికల్ ఆఫీసరు మిగతా వాళ్ళందరూ కూడా చెప్పడం. ఇదంతా మనం చెప్పుకోవడానికి బాగుండొచ్చు. అయితే అక్కడ మెడికల్ సిబ్బంది ఒక సే సేవా దృక్పథంతో లేకపోతే ఈ గ్రామంలో ఇంత డయేరియా వచ్చి వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, ఒక వీళ్ళకందరికీ కూడా సేవ అందించేదానికని వస్తే వాళ్ళకి ఈ రోజుకి కూడా ఇప్పుడు మేము పోయినప్పుడు ఈరోజు శుక్రవారం రోజు పోయి వెళ్ళినప్పుడు మహిళలు దాదాపు పది మంది అంక అక్కడ ఉన్నారు. ఏఎన్ఎంలు, అదేవిధంగా మెడికల్ ఆఫీసరు, ఇంకా కొంతమంది సిబ్బంది అందరూ కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మహిళలకి బాత్రూమ్కి వెళ్ళే వెళ్తే వాటర్ లేని పరిస్థితి కనిపిస్తుంది. బాత్రూమ్లు అక్కడ ఉన్నాయి, దాంట్లో వాటర్ లేదు. రెండోది అక్కడ పా పారిశుద్ధ క్లీనింగ్ వాళ్ళు పంపించి అక్కడ బాత్రూమ్ క్లీనింగ్ చేయడము, లేకపోతే ఒక బ్రష్ పెట్టడము, లేకపోతే ఆడ బ్లీచింగు ఇలాంటివన్నీ కూడా వేసి శుద్ధి చేయడము అనేది జరగల. ఆడ మేము చూసిన పరిస్థితి ఏంటంటే నీళ్ళు కూడా తెల్లారితో డ్యూటీలో ఎనిమిది గంటలకు ఎక్కితే మళ్ళీ వాళ్ళు రాత్రి అంతా అక్కడ ఉండి దాదాపు పదిహేడు గంటలు అక్కడ ఏఎన్ఎంలు అదేవిధంగా మెడికల్ ఆఫీసర్లు పనిచేసిన చేస్తున్న పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. ఒక సేవా దృక్పథంతో ఇది ప్రమాదంలో ఈ గ్రామం ఉంది, వాళ్ళందరినీ రోగులందరినీ ఇక్కడ కాపాడాలా, వాళ్ళ వాళ్ళని సేవ్ చేయాలని వస్తే ఆ గ్రామంలో వాళ్ళకు ఒక బాత్రూమ్ సౌకర్యం లేదు. రెండోది దాంట్లో బాత్రూంలో వాటర్ వాటర్ లేకుండా ఉంది, క్లీనింగ్ చేసే పరిస్థితి కనిపించలేదు. అక్కడ వాళ్ళు బాత్రూమ్ వెళ్ళలేక బయట కూడా వెళ్ళలేక వాళ్ళు నీళ్ళు కూడా తాగే పరిస్థితి అక్కడ కనిపించడం లేదనేది మేము అక్కడ గుర్తించింది. అందుకోసం ఏంటంటే అక్కడ ఎవరైతే మన సేవ చేసేదానికి వచ్చారో వాళ్ళకి గ్రామంలో ఉన్న చాలామంది పొలిటికల్ పార్టీలు ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నారు, తెలుగుదేశం ఉన్నారు, వైసీపీ ఉన్నారు, అదేవిధంగా బీజేపీ ఉన్నారు, అక్కడ పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అక్కడ వాలంటరీగా ఉండి గ్రామంలో కూడా చాలామంది ఈ ఏఎన్ఎంలు అదేవిధంగా మెడికల్ ఆఫీసర్లు చెప్తున్నా వినకుండా వాళ్ళు బయట వెళ్ళేసి ఏదైనా ఫంక్షన్లో తినేసి రావడము, లేకపోతే కూరగాయలు ఎత్తుకొని వెళ్ళిపోవడము, అమ్ముకునేదానికి ఇలాగా చేస్తున్నారు. మేము చెప్తున్నా కూడా వాళ్ళు వినే పరిస్థితి లేదని చెప్పి అక్కడ వాళ్ళు చెప్తున్న ఆవేదన. అందుకోసం గ్రామంలో వాలంటీర్లుగా ఉండి అక్కడ వాళ్ళందరినీ కూడా చైతన్యవంతం పరిచి ఆ గ్రామంలో అంతగా మిగతా అంతా కూడా కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంది అనేది మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇంకా ఇక్కడ పొలిటికల్ పార్టీలతో పాటు మిగతా అధికారులందరూ కూడా చొరవ తీసుకొని అక్కడ కౌన్సిలింగ్తో పాటు ఇక్కడ వాళ్ళు బయటికి వెళ్ళకుండా, బయట ఎక్కడైనా ఫుడ్ తినకుండా ఆ గ్రామంలోని ఫుడ్ ఏర్పాటు చేయాలా. రెండోది వాళ్ళకి కావాల్సినన్ని కూడా ప్రభుత్వం అనేది భరించాలి, సరుకులతో సహా, నూనెతో సహా, పప్పు బియ్యము అన్నీ కూడా అందించాలి. రెండోది మినరల్ వాటర్ కూడా ఒక రెండు రోజుల పాటు నీళ్ళు అందించారంట ట్యాంకర్ల ద్వారా. ఆ తర్వాత మళ్ళీ నీళ్ళు రాలేదని చెప్పి అక్కడ చెప్తున్నారు కొంతమంది, అంటే మెడికల్ ఆఫీసర్ కాకుండా అక్కడ కొంతమంది గ్రామంలో ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇంకా మాకు చాలామందికి నీళ్లు రావడం లేదు, ఈ నీళ్ళన్నీ కూడా బ్రేక్ చేసేసారు, ఆ నీళ్ళు అన్నీ కూడా వెళ్ళకుండా ఈ ట్యాంకర్లతో వచ్చేవాళ్ళు కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి అనేది అందించడం లేదని చెప్పి కొంతమంది బాధపడుతున్నారు. అందుకోసం వెంటనే జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు వారికి మేము సిపిఎంగా విజ్ఞప్తి చేయడం ఏమిటంటే, వెంటనే ఆ గ్రామానికి మినరల్ వాటర్ అనేది అందించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ గ్రామానికి కావాల్సిన నీళ్లు అన్నీ కూడా ట్యాంకర్ల ద్వారా అందించాలా. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన సరుకులు బయట వెళ్ళి వాళ్ళు ఇక్కడున్న డైరీని మిగతా గ్రా గ్రామాలకు కానీ మిగతా వాళ్ళకి కానీ వ్యాపించే పరిస్థితి లేకుండా చేయాలని చెప్పి వాళ్ళకి అన్నీ కూడా సరుకులు అన్నీ కూడా ప్రభుత్వమే అందించే విధంగా కూడా చొరవ తీసుకోవాలని చెప్పి మేము తెలి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
సిడిఎస్ నుంచి సెంట్రల్ మెడిసిన్ నేను పైన అది ఇంజనీరింగ్ అది.
ఆహాహా! ఓకే.
మరి మాకు క్యాన్లలో పెడతారు.
క్యాన్లాలు కొన్ని ఇవ్వచ్చు కదా మాకు. సెంట్రల్ డ్రగ్ స్టోర్ అంటే.
మీరు మేడం మీ మెడికల్ మీ దాని నుంచి మా ఫార్మసిస్ట్కి మీ ఇండియన్ ట్రై చేయండి.
ఓహ్! ఆ!